హాయ్ అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పర్ఫెక్ట్గా హోటల్ స్టైల్లో మైసూర్ బోండాని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చెప్పే కొలతలు, నేను చెప్పే టిప్స్ ఫాలో అవుతే మీకు పర్ఫెక్ట్గా హోటల్లో మనము తినే మైసూర్ బోండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలామందికి మైసూర్ బోండా షేప్ అవుట్ అవ్వటం కానీ, లేకుంటే లోపల పిండిగా ఉండి పైన క్రిస్పీగా రావటం కానీ అలా వచ్చేస్తుందండి. అలా వస్తే ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తినరండి. ఒక్కసారి నేను చెప్పినట్లుగా హోటల్ స్టైల్లో మైసూర్ బోండాని ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక బౌల్లోకి నేను ఒక ఫుల్ కప్పు వరకు పుల్లటి పెరుగునైతే తీసుకుంటున్నానండి. ఇలాగా పెరుగును వేసేసుకొని ఇలాగా విస్కర్తో కానీ స్పూన్తో కానీ బాగా బీట్ చేసేసుకోవాలి. ఇలాగా బీట్ చేసుకోవటం వలన పెరుగు అనేది మంచి క్రీమీ టెక్స్చర్ అయితే వస్తుందండి. చూడండి, ఒక రెండు లేదా మూడు నిమిషాల వరకు ఇలాగ విస్కర్తో బాగా మిక్స్ చేసుకొని ఒకసారి స్పూన్తో చెక్ చేసుకొని చూడండి. కన్సిస్టెన్సీ అనేది మంచి క్రీమీ టెక్స్చర్ వస్తే మనకి మైసూర్ బోండా కూడా మంచి షేప్ అయితే వస్తుందండి. అండ్ మంచి టెక్స్చర్ కూడా వస్తుంది. ఇందులోకి ఇప్పుడు టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. నేను ఒక వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని అయితే వేసుకున్నాను. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని కూడా వేసేయండి. నెక్స్ట్ ఒక వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోండి. ఇలాగా ఆయిల్ని వేసుకొని మిక్స్ చేసుకోవటం వల్ల మైసూర్ బోండా అనేది మంచి గుల్లగుల్లగా క్రిస్పీగా అయితే వస్తాయండి. చూడండి, ఇలాగా అన్నిటిని వేసేసుకొని ఒకసారి విస్కర్తో బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు మైదా పిండిని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం గోరువెచ్చగా ఉన్న వేడి నీళ్ళను వేసుకొని కలుపుకోండి. ఇలాగా వేసుకొని కలుపుకోవడం వల్ల పిండి అనేది త్వరగా పులుస్తుంది అండ్ మైసూర్ బోండా కూడా మంచి రౌండ్గా క్రిస్పీగా గుల్లగుల్లగా అయితే వస్తాయండి. కొంచెం కొంచెం నీళ్ళని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ మీరు గోధుమ పిండినైనా యూజ్ చేసుకోవచ్చు అండి. మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండితో చేసుకున్నా కానీ మైసూర్ బోండా అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇలాగా చేతితో బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక ఐదు లేదా ఆరు నిమిషాల వరకు చేతితో బాగా బీట్ చేసుకోవాలండి. ఇలాగా పిండిని సాగతీస్తూ పైనుంచి కింద వరకు కొట్టుకుంటూ ఇలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవటం వల్ల మనకి మైసూర్ బోండా అనేది మంచి టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ వస్తుంది. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలాగైతే ఉండాలి. మనము ఎంతసేపు బాగా బీట్ చేసుకుంటే మైసూర్ బోండా అనేది అంత పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసేయండి. నెక్స్ట్ సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఒక రెండు లేదా మూడు రెమ్మల వరకు కరివేపాకు తురుము, నెక్స్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం తురుమును వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక పచ్చిమిర్చిని కూడా ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. మీకు ఇలాగా పచ్చిమిర్చి అల్లం ఇలా ముక్కలుగా వేసుకోవటం ఇష్టం లేకపోతే కొంచెము రోట్లో దంచేసుకొని క్రష్ చేసుకొని వేసుకోండి. ఇలాగా వేసేసుకున్నాక ఒక రెండు లేదా మూడు నిమిషాల వరకు వీటన్నిటిని బాగా బీట్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. ఎంతసేపు నానితే మనకి అంత బాగా వస్తాయండి మైసూర్ బోండా. నేను ఒక వన్ అవర్ తర్వాత అయితే మీకు మూత తీసైతే చూపిస్తున్నాను. చూడండి, పిండి అనేది మంచిగా సెట్ అయిపోయింది. ఇప్పుడు పిండిని అయితే అస్సలు కదిలించొద్దండి. కదిలించకుండా ఒక సైడ్ నుంచి తీసుకుంటూ వేసుకోవాలి. అలా కలిపేసేస్తే కనుక మనకి మైసూర్ బోండా అనేవి గుల్లగుల్లగా రావండి. ఇప్పుడు చేతికి పిండి అంటుకోకుండా ఇలాగా వాటర్ని తడి చేసేసుకొని మైసూర్ బోండాని నిదానంగా సైడ్ నుంచి పిండి తీసుకుంటూ ఒక్కొక్కటి ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ని పోసేసుకొని ఆయిల్ని మీడియం హీట్ చేసేసుకోవాలండి. ఇలాగా ఆయిల్ కాగిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చిన్ని పిండి ముద్దను వేసేస్తే వెంటనే పైకి వచ్చేసేయాలి. ఇప్పుడు ఇందులోకి నిదానంగా ఒక్కొక్కటి వేసుకోవాలండి. ఎక్కువగా హెవీ లోడ్ అయితే చేయొద్దు. మైసూర్ బోండా అనేది అన్ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలాగా ఒక ఐదు లేదా ఆరు వరకు వేసేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలాగా పైకి వచ్చిన తర్వాత గరిటతో కదుపుకుంటూ ఇలాగా బోండాల మీద కొంచెం ఆయిల్ని వేసేసుకుంటూ అన్నిటినీ ఈవెన్గా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలండి. అలాగా వేయించేసుకోవటం వల్ల లోపల వరకు వేగుతాయి అండ్ మంచి క్రిస్పీగా అయితే వస్తాయండి. చూడండి, ఈ విధంగా వేయించేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసుకునేటప్పుడు మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని నిదానంగా ఒక్కొక్కటి వేసేసుకోండి. ఇలాగా అన్నిటినీ వేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. మైసూర్ బోండా ఎప్పుడైనా వేడిగా ఉన్నప్పుడు తింటేనే ఆ క్రిస్పీనెస్ అనేది తెలుస్తుంది. అంతే అండి, చాలా చాలా సింపుల్గా నేను చెప్పిన టిప్స్ కానీ నేను చెప్పిన కొలతలతో మీరు కనుక ఫాలో అయిపోతే పర్ఫెక్ట్గా హోటల్ స్టైల్లో మైసూర్ బోండా అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా సింపుల్గా మైసూర్ బోండా చేసుకోవటం ఎలాగో చూసేశారు కదా. మరి ఈసారి మీరు కూడా మైసూర్ బోండాని ఇలాగ నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకసారి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.